హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చికెన్ పులావ్ అయితే చేస్తున్నా. నేను చికెన్ పులావ్ కోసం కావాల్సిన పదార్థాలు ఫస్ట్ ఇవన్నీ తీసుకొని పెట్టుకొని చేసుకోండి. చాలా ఈజీగా చాలా టేస్ట్గా చేసుకునే చికెన్ పులావ్. ఆనియను, పచ్చిమిర్చి, ఇంకా బిర్యానీ ఆకు, పువ్వు, ఇంకా సాజీరా, లవంగాలు, చెక్క, ఇంకా యాలకులు, పుదీనా, కొత్తిమీర, పెరుగు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక్క టమాటో. ఇంకా మనం ఇప్పుడైతే ప్రెషర్ కుక్కర్లో చేయబోతున్నాం. ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా కుక్కర్లో ఆయిల్ పోసేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడె ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత ముందుగా యాలక్కాయలు, సాజీరా, దాల్చిన చెక్క అన్నీ వేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసి మంచిగా ఎర్రగా వేగనివ్వాలి. ఆనియన్ ఎంత ఎర్రగా వేగితే పులావ్ అంత బాగుంటుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ ఆనియన్ని మంచిగా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇట్లా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం టమ టమాటో ముక్కలు వేసి మంచిగా మగ్గనివ్వాలి. టమాటో ముక్కలు బాగా మగ్గనివ్వాలి. టమాటో ముక్కలు మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. గంట ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్, ఇంకా ఉప్పు నీళ్ళలో నానబెట్టిన చికెన్ ఒక టెన్ మినిట్స్ అల్లం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో గరం మసాలా, పసుపు, ఇంకా ఉప్పు, కారం అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసి ఒక టెన్ మినిట్స్ కలుపుకోవాలి. ముక్కలకి మంచిగా ఉప్పు కారం పట్టనివ్వాలి. ఒక పది నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మంచిగా చికెన్ని వేగనివ్వాలి. మూడు గ్లాసుల బాస్మతి రైస్కి నాలుగున్నర కప్పుల వాటర్ అయితే ఇప్పుడు మనం దీంట్లో పోసుకోవాలి. వాటర్ పోసేసి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఇంకా పెరుగు, పుదీనా, ఇంకా కొత్తిమీర వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని దీంట్లో వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి రెండు నుంచి మూడు విజిల్స్ రానివ్వనివ్వాలి. చూడండి, వావ్, చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి చికెన్ పులావ్ ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఇంకా ఆనియన్ లెమన్ పెట్టేసుకొని ఇంకా ఈ చికెన్ పులావ్ వేసుకొని తింటే ఆహా టేస్టే వేరండి. నాకైతే చాలా బాగా కుదిరింది. మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.